హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel middle class Maneesha. ఇక్కడ చూడండి ఎన్ని కలబంద మొక్కలు ఉన్నాయో. వీటిలో కొన్ని కలబంద మొక్కలను అయితే మనం తీసుకొని మన హెయిర్కి అయితే వాడేద్దామండి. ఇక్కడ చూడండి కొన్ని మొక్కలను అయితే తీసుకున్నాం కదా, ఆ మొక్కల పైన ఉన్న అలా చూడండి చూపిస్తున్నాను కదా, అక్కడ అది తెమడనమాట. దాన్ని అయితే మనం చాలా నీట్గా క్లీన్ చేసి ఒక పక్కనైతే పెట్టుకుందామండి. ఎందుకంటే ఇవి బయటను ఉండడం వలన బయటన ఉన్న దుమ్ము ధూళి అంతా ఈ మొక్కలకి పట్టడం వలన వీటిని క్లీన్ చేయకపోతే బయట ఉన్న దుమ్ము ధూళి హ్యూమన్ బాడీ అంతా మన హెడ్లోకి వచ్చి మనమే దాన్ని ఆహ్వానించినట్టు ఉంటుంది కదా, దానివల్ల ఇంకా డాండ్రఫ్ ఎక్కువైపోతుంది, అందుకోసం అనమాట. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఆ కలబంద మొక్క పైన మొక్క పైన ఉన్న లేయర్ని చాకుతో నీట్గా తీసేసి లోపల ఉన్న జలనైతే ఇలా గీక్కోవాలండి. గీక్కున్న తర్వాత వచ్చిన జలనంతా ఒక పక్కకు తీసుకొని ప్రిపేర్ చేసుకున్న జలనంతా ఒక పక్కకైతే పెట్టుకుందామండి. ఎందుకంటే ఈ జెల్ని మనం మన హెడ్కి అదే మన స్కాల్ప్కి అప్లై చేసే వన్ అవర్ ముందైతే మనం మంచిగా ఆయిల్ అయితే పెట్టుకొని ఉంచుకోవాలండి. ఆయిల్ పెట్టుకున్నాక మనం ప్రిపేర్ చేసుకున్న ఈ జెల్ని అయితే తీసుకొని మన స్కాల్ప్కి అయితే అప్లై చేసుకుందామండి. ఓకేనా? ఈ విధంగా అప్లై చేసుకున్నాక వన్ అవర్ పోయాక హెడ్ బాత్ అయితే చేసుకోవాలండి. చూడండి ఎంతో చాలా మంచిగా హెయిర్ అయితే గ్రోత్ ఉంటుందండి. అలాగే డాండ్రఫ్ కూడా చాలా బాగా తగ్గుతుందన్నమాట. ఓకే అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఒకసారి అయితే చెక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.